జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, నిన్న జరిగినటువంటి ప్రకాశం జిల్లా కార్యకర్తల సమావేశానికి మొదటిసారిగా రాష్ట్ర బాధ్యతలు తీసుకుని ఒంగోలుకు వచ్చిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, అలాగే కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రకాశం జిల్లా నలుమూలల నుంచి విచ్చేసినటువంటి కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు జిల్లా కాంగ్రెస్ కమిటీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర నాయకత్వానికి, జాతీయ నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా ఈ నెల 21వ తారీఖున రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పర్యటిస్తూ దాంట్లో భాగంగా ప్రభుత్వాన్ని చేసిన అభివృద్ధి గురించి చెప్పమంటే అది చెప్పుకోవటం చేతకాక, అభివృద్ధి చేయక మా నాయకురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారిని వ్యక్తిగత విమర్శలను వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారని, మరి కాంగ్రెస్ పార్టీ వారి విమర్శల మీద తీవ్రంగా స్పందిస్తూ విమర్శలను ఖండిస్తూ ఎప్పుడైనా సరే మరొకసారి మా అధ్యక్షురాల మీద వ్యక్తిగత విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోబోమని, తగిన బుద్ధి చెప్తామని, ఆమె అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయక ఆమె ప్రశ్నిస్తూ ఉంటే మీ వ్యక్తిగత విమర్శలు చేయటం, బెదిరింపులకు బాధపడటం అనైతికమని, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా బెదిరింపులకు భయపడేది లేదని, వైఎస్ఆర్ గూండాలకు అసలు భయపడమని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మీరు ఏ రకమైనటువంటి ప్రవర్తనకి, దాడులకు పాల్పడితే దానికి మించి రాష్ట్రంలో దాడి జరుగుతుందని చెప్పి హెచ్చరించారు. ఇప్పటికైనా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏ రకమైనటువంటి అభివృద్ధి చేసిందో ప్రజలకు సమాధానం చెప్పాలని, అంతేకాకుండా బెదిరింపులకు, వ్యక్తిగత దూషణలకు పాల్పడితే తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీసీఎల్ వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లికార్జునరావు, జిల్లా organising general secretary Devireddy Adinarayana Reddy, మండల పార్టీ అధ్యక్షులు తెలగలపూడి బుజ్జి, జిల్లా ఉపాధ్యక్షులు సంజీవ్ రెడ్డి, ఐఎన్టీయూఎస్ అధ్యక్షులు ఉంగరాల శ్రీనివాసరావు, జిల్లా నాయకులు జూకోబ్, శామ్యూల్ కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా పత్రికా విలేకరులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, శాటిలైట్ ఛానల్స్ వాళ్ళందరికీ కూడా నిన్న జరిగినటువంటి షర్మిల గారి కార్యక్రమాన్ని, అలాగే గుండ్లకమ్మ ప్రాజెక్టు దగ్గర జరిగినటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రసారం చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం అవడానికి కృషి చేసిన మీ అందరికీ కూడా ముందుగా చేతులు జోడించి నమస్కారం చేస్తా ఉన్నాం. అలాగే షర్మిల గారు బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి, అంటే నిన్న ప్రకాశం జిల్లా ఒంగోలులో జరిగినటువంటి కార్యకర్తల సమావేశం వరకు కూడా ఆమె ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, అలాగే కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కానీ ఆమె వ్యక్తిగతంగా దూషించినటువంటి పరిస్థితి లేదు. మరి వైవి సుబ్బారెడ్డి గారు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు చాలా దారుణంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి మీద. మేము వైసీపీ నాయకులకి ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు మాట్లాడేటప్పుడు వ్యక్తిగతంగా విమర్శలు చేస్తే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదని, తగినటువంటి బుద్ధి చెప్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. మీరు మనసులో ఏదో ఉంచుకొని ఆమె అడిగినటువంటి ఏ ప్రశ్నకి కూడా, అంటే ఆమె అడుగుతున్నది ఒకటే, మీరు రాష్ట్రాన్ని ఎందుకు అభివృద్ధి చేయలేదు, మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే చూపించండి, ఏం జరిగింది, దాదాపు 8 లక్షల కోట్లు అప్పు చేశారు ఈ 5 సంవత్సరాల్లో. 8 లక్షల కోట్లను తీసుకొచ్చి మీరు ఎక్కడ పెట్టారు? వెలుగొండ ప్రాజెక్టు మీద పెట్టారా? పోలవరం ప్రాజెక్టు మీద పెట్టారా? రాష్ట్రానికి రాజధానులు కట్టారా? ఇంకా ఏ అభివృద్ధి జరిగింది? ఒక రోడ్డు వేసిన పాపం లేదు. మరి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన అవకాశాలు కూడా ఎక్కడా కనిపించట్లా. ఆ మాటలు అడుగుతూ ఉంటే వాళ్ళు వ్యక్తిగతంగా ఆమె మీద దూషిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇకనైనా వ్యక్తిగత విమర్శలు మానుకోవాలని, మీరు చేసినటువంటి అభివృద్ధి ఏదైనా ఉంటే రాష్ట్ర ప్రజలకు చూపించాలని చెప్పేసి షర్మిల గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అది కాకుండా వ్యక్తిగత దాడి చేస్తే కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి కానీ, జగన్మోహన్ రెడ్డి గూండాలకు కానీ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు భయపడదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త షర్మిల గారికి ఒక సైన్యంలాగా నిలబడి తరిమి తరిమి కొడుతుంది వైసీపీ నాయకుల్ని, వైసీపీ వాళ్ళని అని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఎక్కడైనా సరే బుద్ధిగా సిద్ధాంతాల మీద మాట్లాడండి, అభివృద్ధి మీద మాట్లాడండి, మేము స్వాగతిస్తాం. మీ ఇష్టం వచ్చినట్లు ప్రేలితే అది మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ, అలాగే జిల్లా నుంచి వేలాదిగా తరలొచ్చినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తలకి, నాయకులకి, కార్యకర్తలకి ఈ విజయంలో పాలు పంచుకున్నటువంటి నాతో పాటు కష్టపడి పనిచేసినటువంటి జిల్లా కమిటీ నాయకులు మల్లికార్జున రెడ్డి కానీ, ఆదినారాయణ రెడ్డి కానీ, బుజ్జి కానీ, ఉంగరాల సీను కానీ, సంజయ్ రెడ్డి కానీ, మన సామ్యుల్ కానీ, వీళ్ళందరూ కూడా పూర్తిగా రసూలు, జాకోబ్ వీళ్ళందరూ మరి జిల్లా ఎర్రగొండపాలెం నుంచి అయితే చాలామంది కొండయ్య కానీ, మస్తాను, శ్రీనివాసరెడ్డి, మోషే, డాక్టర్ అనిల్ వీళ్ళందరూ ఎంతో కష్టపడ్డారు. గిద్దలూరు నుంచి రంగస్వామి, మార్కాపురం నుంచి జాయిద్ అన్వరు, అలాగే నజీరుద్దీను, మన వెంకటరామరెడ్డి, దర్శి నుంచి కొండారెడ్డి, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఎంతో శ్రమించి హృదయపూర్వకంగా ఈ సభని సక్సెస్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి బాగా సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కూడా చేతులు జోడించి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి రాష్ట్రంలో రాబోయే 2 నెలల్లో జరిగేటువంటి ఎలక్షన్లో కూడా ఇదే ఉత్సాహంతో, ఇదే ఉత్తేజంతో ఎన్నికల్ని ఢీకొందాం. మరి షర్మిల గారి నాయకత్వాన్ని బలపరుద్దాం, కాంగ్రెస్ పార్టీకి మంచి విజయాన్ని చేకూరుద్దాం అని చెప్పేసి కార్యకర్తలకి, నాయకులకి అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
హైలైట్ చేయటమే కాకుండా లోకల్ ఛానల్స్ అందరూ కూడా మన జిల్లాలో ఉన్న పెద్ద గుండ్లకమ్మ ప్రాజెక్టు యొక్క విధానాన్ని స్టేట్ మీడియా ద్వారా మీ అందరూ సమన్వయపరుచుకొని స్టేట్ మొత్తానికి తెలియజేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైఫల్యం గురించి ఎండగట్టినందుకు మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే షర్మిలమ్మ గారి యాత్రలో భాగంగా ప్రకాశం జిల్లాలో నిన్న ఆమె లేవనెత్తిన విషయాలన్నింటినీ కానీ ఆమె మాట్లాడే తీరును కానీ కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది, కాంగ్రెస్ శ్రేణులందరూ ఉత్సాహంగా పాల్గొన్నారని మీరందరికీ ప్రజలందరికీ మీరు తెలియజేసినందుకు పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే జిల్లా నలుమూలల నుంచి తీసుకుని జనాలు అభిమానులు స్వచ్ఛందంగా వేలాది మంది అభిమానులు రావటాన్ని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు బాగుంటుందని రానున్న కాలంలో ఇదే ఉత్సాహంతో ముందుకెళ్లి కాంగ్రెస్ పార్టీని అధికార దిశగా తీసుకుని వెళ్తారని చెప్పని ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ తరఫున మనవి చేస్తా ఉన్నాం.
రెడ్డి గారు నిన్న విష్ణుప్రియ కన్వెన్షన్ సెంటర్లో డిసిసి అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. ఆమె ప్రస్తావించిన అంశాలకు ప్రభుత్వ పక్షంలో ఉన్నటువంటి పెద్దల సమాధానం చెప్పాలి, కానీ ఆమెకు వ్యక్తిగత దూషణలకు దిగ్గకూడదని కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది. నిన్న షర్మిలారెడ్డి గారు ఏవైతే సమస్యలు ప్రస్తావించారో ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు చూపాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమానికి విజయవంతం అవడానికి సహకరించిన print and electronic media, Prakasam జిల్లా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
నమస్కారాలు. ఎందుకంటే నిన్న జరిగిన కార్యక్రమం షర్మిల గారు రాష్ట్ర ముఖ్య అతిథిగా మనకి అధ్యక్షురాలుగా వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. నిన్న జిల్లా వ్యాప్తంగా జిల్లా కమిటీ ఏదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్న బ్రహ్మాండంగా వైభవంగా మాకు ప్రోగ్రాం జరిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. దాంట్లో మీది కూడా పాత్ర ఉందని మేము చాలా నమ్ముకుంటున్నాం. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో ఇంకా పార్టీ బలోపేతం చేసి బాగా కృషి చేస్తామని కోరుచు, అదేవిధంగా కొత్తపట్నం మండలం, ఒంగోలు మండలం, ఇటు మా జిల్లా వ్యాప్తంగా మా అందరూ జనమందరం వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెబుతూ ముగిస్తున్నాను.
అలాగే కాంగ్రెస్ పార్టీ హక్కు ఒక రాజశేఖర రెడ్డికేను, వైఎస్ఆర్సీపీ అంటే అది ఒక నియంత పార్టీ. సో దానివల్ల కాంగ్రెస్ పార్టీ దేశంలో రాష్ట్రంలో అప్రజాస్వామిక విధానాలు తొలగించి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉండాలి అంటే కాంగ్రెస్ పార్టీ అయితేనే అందరికీ మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో కార్యకర్తలను ఉద్దేశించి జిల్లా వ్యాప్తంగా నలుమూల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా మన జిల్లా అధ్యక్షుడు ఈదా సుధాకర్ రెడ్డి అన్నగారి సారథ్యంలో చాలా సక్సెస్ చేసినందుకు ఆ సక్సెస్ను జిల్లా ఎలక్ట్రానిక్ అంటూ ప్రింట్ మీడియా ఒక ఫోకస్ కల్పించినందుకు మన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనా ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం వ్యవస్థ మీద మాట్లాడేలే తప్ప వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. వ్యవస్థ మీద మాట్లాడి వ్యవస్థ అభివృద్ధి చేసినట్లయితే ప్రతిపక్ష పార్టీలు ఎందుకుంటాయి? వాళ్ళ వ్యవస్థ డెవలప్ చేసుకోలేక ఎదురుదాడి తిరగటం అంటే వాళ్ళు అభివృద్ధి చేయకపోవటమే దీని ప్రధాన కారణమని మనం భావించాల్సి ఉంటుంది. ఒక్క ఇండస్ట్రీ లేదు, ఉన్నటువంటి ఇండస్ట్రీలకు కూడా వీళ్ళు వ్యక్తిగత కక్షలతో ఉండటం వల్ల అమర్రాజా ఇండస్ట్రీస్ వేల మందికి, లక్ష మందికి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగులకు అవకాశం కల్పించేటువంటి ఉన్నటువంటి కంపెనీలు కూడాను పక్కనే ఉన్నటువంటి మన పొరుగు రాష్ట్రం తెలంగాణ మహబూబ్నగర్ జిల్లాకు తరలిపోవడం జరిగింది. దీన్ని బట్టి నిరుద్యోగం, తర్వాత కూలీ, వ్యవసాయ, మన భవన కార్మిక రంగం, వ్యవసాయ రంగం అన్నీ కూడాను ఈ ప్రభుత్వంలో దారుణంగా మోసపోబడ్డాయి. ఇలాంటి మోసపూరితమైన ఈ 5 ఏళ్ళు మోసపోయాం. రాబోయే రేపు జరగబోయే 2024 ఏప్రిల్లో జరగబోయే ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసినట్టయితే మళ్ళా రాజన్న రాజ్యాన్ని స్థాపించి అందరూ సస్యశ్యామలంగా రాష్ట్రం ఉంటుందని భావిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you.